Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి బత్తాయి తోట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకొచ్చింది ఇది వచ్చేసి 5 సంవత్సరాల తోట. లొకేషన్ చూసుకుంటే Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. ఈ ల్యాండ్కు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఈ తోటలో ఒక బోర్ ఉంది. అలాగే మనకు డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది మొక్కలకి బోర్ నుంచి. అలాగే ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది సపరేట్గా. మనకు Dambar Road Facing చూసుకున్నట్లయితే Dambar Road Facing వచ్చేసి 400 ఫీట్లు ఉంటుంది. ప్లేస్ 400 ఫీట్లు ఉంటుంది ఫ్రెండ్స్ రోడ్ ఫేసింగ్. ల్యాండ్ వచ్చేసి రెడ్డిస్ ల్యాండ్. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది Dambar Road Bit కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్, 2 ఎకరాల 20 గుంటల బత్తాయి తోట ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీ పేమెంట్ని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా ఎవరైనా సేల్ చేయాలనుకున్నా, తొందరగా అమ్మాలనుకున్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ల్యాండ్ లొకేషన్ కానీ, మీ హౌస్ లొకేషన్ కానీ, మీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ కానీ ఏమైనా ఉంటే అగ్రికల్చర్ కానీ మనకు షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video.